హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel.
Hello అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి.
కిందికని పెట్టి కెమెరా ఇటు చూడాల్సి వస్తుంది.
చాలా బాగున్నామండి.
ఓకే, సో ముందుగా ఈ ఛానల్లో మా వినాయకుడిని చూడని వాళ్ళు ఒకసారి చూసేయండి. పూర్తి వీడియో కూడా మళ్ళీ రేపు పెడతాను, చూసేయండి. సో నిన్న వెళ్ళి నేను షాపింగ్ అయితే చేయడం జరిగింది. అంటే ప్రమోషన్ చేస్తూ నేను కూడా షాపింగ్ చేసుకుని కొన్ని డ్రెస్సెస్ అయితే తెచ్చుకున్నాను. అందులో భాగంగా మీకు చూపిస్తాను. ఇప్పుడు యోధా కంఫర్టబుల్గా వేసుకుంటున్న డ్రెస్సు, ప్రజెంట్ మీరు చూస్తున్న డ్రెస్ కూడా సునీత వేసుకున్న డ్రెస్ కూడా అక్కడే తీసుకున్నామండి.
బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది, క్లాత్ కూడా బాగుంది, మెత్తగా హాయిగా ఉంది.
తను నిలబడ్డాక ఒకసారి చూపిస్తాను చూడండి. వాయిస్ ఓవర్ ఇది వస్తుంది వెనకాల, అమ్మని చూపిద్దాం అక్కడ. సో సునీత వేసుకున్న డ్రెస్ వచ్చేసి మనకి పాయింట్ డ్రెస్ అంతా కూడా చాలా కంఫర్టబుల్ క్లాత్ అండి. అంటే చాలా అంటే రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు.
డైలీ వేసుకో
ఉతికేటప్పుడు కూడా రఫ్ అండ్ టఫ్గా ఉతకచ్చు అనమాట, ఆ విధంగా ఉంది. అండ్ చున్నీ కూడా చాలా బాగుంది, షిఫాన్లో వచ్చిందనమాట. చాలా చాలా బాగుంది. సో ఇలాంటి డ్రెస్సెస్ అన్నీ కూడా మనం ఎక్కడికైనా తీసుకోవాలనుకుంటే టాప్స్ తీసుకుంటే, పాయింట్స్ తీసుకుంటే, అన్ని విడివిడిగా తీసుకుంటే ఎక్కువ ఖర్చు, ప్లస్ అలాగే టైం ఎక్కువ ఇదైపోతుంది. కాబట్టి మేము ఇలా మాకు మా బడ్జెట్లో విడిగా అక్కడ దొరికాయి కాబట్టి అక్కడ తీసుకోవడం జరిగిందనమాట. మనకి కేవలం డైలీ వేర్స్ అయితే 650 దగ్గర నుంచే స్టార్టింగ్ ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. సో డెఫినెట్గా అయితే మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోండి. ఇప్పుడైతే డ్రెస్సెస్ చూద్దాం. మా సునీత కుక్కర్ పెట్టుద్దండి ఎప్పుడు ఎప్పుడు వద్దొద్దు, ఏం కాదు రాదులే బైక్.
మమ్మీ సిమ్లో పెట్టేసా వడ్డెల్లి. ఆహా రాదులే.
ఎప్పుడు మేము వీడియో తీస్తున్నా కుక్కర్ పెట్టేసి వస్తుంది. సో ఇప్పుడైతే మేము వీడియో చూపించేస్తాం డ్రెస్సులన్నీ కూడా. సో ఇది వచ్చేసి ఎం సైజు. నేను అక్కడ మీకు చూపించున్నాను, నేను తీసుకొచ్చుకున్నది ఇది. ఇదిగోండి పట్టుకో, ఫుల్ కాటన్ అనమాట.
బాగుంది.
అసలు హాయిగా ఉంటుంది వేసుకోవడానికి. అండ్ చున్నీ అయితే అసలు ఎంత బాగుందో మాటల్లో చెప్పను.
మీనా కాటన్తో వస్తున్నాయి చున్నీలు మాత్రం మెత్తగా ఎంత బాగున్నాయో. డ్రెస్సులు కూడా బాగున్నాయి.
ఇదండి చూడండి ఎంత బాగుందో. సో ఇది అనమాట. దీని మీదకి ఈ పాయింట్ వచ్చింది. ఇప్పుడు మీరు కూడా ఒకవేళ పూర్తి నేను ఈ షాపింగ్ వీడియో చూడకపోతే వాళ్ళకి సంబంధించిన నెంబరు, వాళ్ళ షాప్ అడ్రస్ మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. యాక్చువల్లీ షాప్ ఎక్కడ అంటే వెళ్ళి దిల్సుఖ్ నగర్లో సాయిబాబా టెంపుల్ అని ఉందండి. సాయిబాబా టెంపుల్ చాలా ఫేమస్. ఆ సాయిబాబా టెంపుల్ రూట్లో SBI bank ఉంటుంది, దానికి ఆపోజిట్లోనే my new fair lane అని ఉంటుంది. సో డెఫినెట్గా విజిట్ చేయండి. ఓకే, చాలా బాగుంది. నీకే కదా ఇది, నీకే. ఇది వచ్చేసి మనకి ఎంత పడిందంటే, అంటే మన వీడియో చూసి వెళ్తే యోధ 10% డిస్కౌంట్. దీనికి ఎంత ఉంది యోధ? ఇది ఆల్రెడీ ఆ వీడియో పెట్టాలి, షాపింగ్ వీడియోలో రేట్ అంతా పెట్టాను. సో ఇది
కానీ బాగుంది, పాయింట్ చున్నీ సేమ్ ఉంటుండే.
బాగుంది కదా.
మేము ఇంతకుముందు టాప్స్ ఒకటి కొనుక్కొని లెగ్గింగ్లు వేరే సెట్ చేసి వేసుకునే వాళ్ళం.
సో సేమ్ దీంట్లో మా సునీతకు కూడా తీసుకున్నా ఒకటి.
కానీ ఇలా బాగుంటున్నాయి చున్నీ పాయింట్ మొత్తం సేమ్.
ఇదిగోండి, మళ్ళీ మా అమ్మాయి డ్రెస్ వేసుకుంటాను అనకుండా ఇబ్బంది పెట్టకుండా ఆమెకు కూడా ఒకటి తీసుకొని వచ్చా.
ఈ కలర్ లేదు నాకు.
మెరూన్, మొన్న మెరూన్ అని బాగా ఇష్టపడుతుంది. అసలు దుప్పటాస్ అయితే ఎంత బాగున్నాయో.
బాగుందా?
బా మస్తున్నాయి. చాలా తక్కువ రేటుకి అసలు చాలా అంటే చాలా బాగున్నాయి.
చూసారా? స్క్రీన్ షాట్ తీసుకుంటా, తర్వాత ఫోటో తీసుకుంటావా? ఓకే. సో
డైలీ వేర్కి, బయట చిన్న చిన్న ఫంక్షన్లకి, అకేషన్స్ కూడా వేసుకోవడానికి చాలా బాగున్నాయి.
ఇది మాత్రాన ఆయన ఇచ్చారు, యోధాకు వేయండి సార్ అని చెప్పేసి తను ఇచ్చారనమాట. ఇది కలర్ కాంబినేషన్ బాగుంటుంది సార్ అన్నారు ఆయన సెలక్షన్ ఇది.
లేదు కదా ఈ కలర్ లేదు.
బాగుందా?
కలర్ బాగుంది.
అండ్ దుప్పట్టాస్
ఆ చున్నీలు మాత్రం అబ్బా ఏమున్నాయి.
ఫస్ట్ పైకని పట్టుకో.
వీళ్ళ దగ్గర డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయి, వాళ్ళే కుట్టిస్తారు కదా.
డ్రెస్ మెటీరియల్ కూడా అవైలబుల్గా ఉంది.
బ్లౌజులు కూడా కుడతారంట.
బాగుందా?
బాగుంది.
దగ్గరికి వచ్చి చూపించే డిజైన్ కనిపిస్తుందా? ఆయన అక్కడ చూపించలే, దాంట్లో పూర్తి వీడియో చూపించాయి కదా. సెల్ పాయింట్ కూడా మెత్తగా కుచ్చుకోకుండా ఉన్నది తీసుకొచ్చుకున్నా. మా అమ్మాయి కొంచెం గుచ్చుకున్నా చాలా ఇబ్బంది, అస్సలు వేసుకోదు కదా.
నేను ఫస్ట్ నుండి ఇలాంటివి అడుగుతున్నా, డ్రెస్సులు ఇలాంటివి అయితే బాగుంటాయి, పాయింట్ చున్నీ ఎక్కడ ఎక్కడ అని.
సో ఇంకొక డ్రెస్, ఇది కూడా ఎల్ సైజ్ వచ్చింది కదా, ఎం సైజ్ లేదు, కావాలంటే సైజ్ చేయించుకోవచ్చు. ఇది హాయిగా ఉంది అసలు. ఇదిగో
కలర్ కాంబినేషన్ బాగుంది, ఎల్లో, పింక్, వైట్.
దీనికి
ఇవన్నీ అవును.
హ్యాండ్ మేడ్ మంచిగా చేశారు పూసతో.
ఇలాంటివి వాషింగ్ మిషన్లో వేయొద్దండి, చేత్తోనే ఓపిక చేసుకొని మనం డ్రై చేసుకుంటే మంచిగా ఉంటుంది. వాషింగ్ మిషన్లో వేయటం వల్ల ఈ పోతాయి బాల్స్.
ఏదో బాగుందా?
బాగుంది కలర్,
నచ్చిందా నీకు? ఇదిగోండి పాయింట్. అండ్ నాకు ఫేవరెట్ అస్సలు ఎంత బాగుందంటే ఇది లెలిన్ కాటన్ అండి. లెలిన్ కాటన్ అంటే మీ అందరికీ తెలుస్తుంటుంది.
వైలెట్ కలర్
లెలిన్ కాటన్ అంటే అసలు ఎంత బాగుంటుంది అంటే అసలు ఆ ఫీల్ పట్టుకుంటే వేసుకుంటే తెలుస్తుంది. అది యోధాకి నేను తీసుకురావడం జరిగిందనమాట. ఇది చాలా సింపుల్గా ఉంటాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి.
బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది,
క్లాత్ ఎలా ఉంది?
మెత్తగా బాగుంది.
ఇది లెలిన్ కాటన్, పాయింట్ కూడా లెలిన్ క్లాత్ అనమాట.
సేమ్ బొందలు వచ్చే గవ్వలు.
అండ్ అసలు చున్నీ అయితే ఇంకా మా యోధాకి ఏదైనా డ్రెస్ నచ్చితే ఇక కంటిన్యూస్గా అదే వేస్తూ ఉంటుంది అనమాట. అసలు ఎంత బాగుంది.
ఈ 10 రూపీస్కి ఒక గవ్వ.
ఇదిగోండి, ఇదిగో
బాగుంది,
బాగుందమ్మా.
బాగుంది. మెత్తగా అసలు ఎంత బాగున్నాయో
ఇగో చున్నీ, యోధా చున్నీ ఇలా వచ్చింది.
చున్నీలు అసలు మస్తున్నాయి
ఓకే, డ్రెస్సెస్ వచ్చేసి ఈ డ్రెస్ అంతా ఇది దగ్గర నుంచి చూపించలే యోధా, ఒకసారి దగ్గరకు వచ్చి చూపించింది. ఇది నేను అక్కడ చూపించలే. పాకెట్స్ కూడా ఉన్నాయి దీనికి.
ఫోన్ పెట్టుకోవడానికి.
బాగుందా?
బాగుంది.
ఒకసారి క్లాత్ పట్టుకోను.
ఇది కూడా బాగుంది కలరు.
బాగుంది కదా చున్నీ కూడా.
ఈ కలర్ నచ్చింది కదా నాకు ఇది కూడా.
ఇది మనకి కొంచెం కాస్టే 1719 రూపాయలు.
అంటే దీనికి వర్క్ వచ్చడం వల్ల కొంచెం రేట్ ఎక్కువైంది అంతే.
బట్ హ్యాండ్
మిగిలినవన్నీ రీజనబుల్గా ఉన్నవి.
ఆయన దగ్గర 2500 లోపే ఉంటాయండి పార్టీ వేర్, ఇంకా అంతకంటే ఎక్కువ పెట్టరు ఆయన.
ఇంకొంచెం బక్కగా ఉన్న వాళ్ళకైతే 650 పాయింట్ చున్నీ టాపు.
బక్కగా అని కాదు, పార్టీ వేర్ ఉంటే దాంట్లో డైలీ వేర్ ఉంటాయి, అంటే అట్లుండదు.
అంటే సైజుని బట్టి కూడా కొంచెం రేట్ ఉంటుంది కదా, ఉండదా? ఇది బాగుంది కదా, ఇది నచ్చింది నాకు.
నీకా?
నీకే ఇది బాగుంది వర్క్ ఇదంతా అంటే.
కాదు నీకే నాన్న,
నాన్న గ్యాస్ బంద్ చేసి రావా,
నాకు ఇది బాగా నచ్చింది కదా. ఇదను మెరూను అన్నీ నచ్చేది ఇచ్చాను. బట్ ఇదైతే ఏంటంటే నువ్వు ఎప్పుడైనా జర్నీస్ చేసినా, ఏదైనా లాంగ్ టూర్కి వెళ్ళినా నువ్వు కంఫర్టబుల్గా ఉంటావు, అట్ the same time డిగ్నిటీగా ఉంటుంది కూడా.
స్కూల్కి వేసుకోవడానికి లేదు కదా.
ఎంత బాగుంది
ఖమ్మంలో ఉన్నాయి.
సండే అదే మండే నుండి సాటర్డే వరకు స్కూల్ డ్రెస్ వీళ్ళకి. అప్పుడప్పుడు వేసుకుంటే బాగుంటాయి డ్రెస్సులు,
ఎందుకు రెగ్యులర్ అయితే. కానీ పాపం ఆయన బాగా హార్డ్ వర్క్ చేస్తారు మురళీ గారు, చాలా చాలా మంచి వ్యక్తి పాపం. ఆయనకేంటంటే ఆయనది మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా మన కనీస బడ్జెట్లో మంచి డ్రెస్ వేసుకోవాలనేది ఆయనది ఆంబిషన్ అంట.
వచ్చి డ్రెస్సులు తీసుకునేటట్టు. నార్మల్గా అయితే ఒకప్పుడు ఇవి ఎంత ఉన్నాయంటే పాయింట్ చున్నీ టాప్ మొత్తం కలిపి 1500 తక్కువ లేవండి. మేము కొన్నాము, అంత రేటు పెట్టి ఎందుకు కొంటామని చెప్పేసి ఈ మధ్య నేను కూడా ఓన్లీ టాప్స్ తెచ్చుకొని లెగ్గింగ్స్ తెచ్చుకునేదాన్ని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇవి బాగున్నవి. 650కే మనకి పాయింట్ చున్నీ టాప్ వస్తుంది.
పార్టీ వేర్ కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి.
అంటే కొంచెం వర్క్ ఇంకొంచెం ఉన్నదానికి కొంచెం రేట్ ఉన్నాయి, 1200 1400 లోపు ఉన్నాయి.
నాకైతే బాగా నచ్చింది.
వర్క్ని బట్టి ఉన్నాయి.
సో మీకు ఎలా అనిపించింది?
డైలీ వేర్ కూడా బాగున్నాయి.
ఇదిగో చున్నీ చూడు,
బాగుంది చున్నీ, లైట్ వైలెట్ కలర్ అంటారు కదా.
మా యోధా పట్టుకుంటే ఫీల్ అవుతుంది కొంచెం నాలాగే.
అసలు చున్నీలు అసలు ఎంత బాగున్నాయి కదా.
క్లాత్ ఇట్లా పట్టుకుంటాం నేను మా అన్నను. మా ఆయన ఎంత క్యూట్గా ఉందో తెలుసా? నన్ను దారా ఒకసారి చూద్దాం.
ఇక మేమైతే ఇంకోటి ఏం చెప్తున్నా, డ్రెస్సులు రోజు వేసుకుంటాం మేము.
దీవెన్ వెళ్ళు నాన్నకి.
డ్రెస్సుల మీద ఎక్కువ చున్నీలు ఇంట్లో వాడను, చున్నీలన్నీ దాచిపెట్టుకుంటాం మెత్తగా బాగుంటాయని.
బంగారు తల్లి చూడండి ఎంత బాగుందో, పూజకి నమస్కారం చేసుకో.
చూడండి ఎంత బాగుందో చున్నీ,
మా అన్నను ఇట్లా ఎక్కువ ఇష్టపడదండి. మా అన్నను అంటారు కొంతమంది, ఏంటి అన్నను పట్టించుకోరా, డ్యాన్స్ చేయదు, డ్యాన్స్ చేస్తుంది కదా, వీడియోలు తీయచ్చు కదా అంటారు.
ఇది కూడా బాగుంది.
ఆమె అంత ఇంట్రెస్ట్ పెట్టదండి, ఇంట్రెస్ట్ లేని బలవంతంగా లాక్కూడదు కదా. ఆమెకు మూడు ఉన్నప్పుడు వచ్చేస్తుంది, మూడు లేనప్పుడు చేయదు, అందుకని ఇంట్రెస్ట్ పెట్టు. లంగా జాకెట్లు కూడా ఆమె ఇష్టం ఉన్నప్పుడు వేసుకుంటుంది, యోధాకి ఇష్టం వేసుకుంటుంది. అట్లా ఎవరిని మనం ఫోర్స్ చేయకూడదు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా. బాగుందా? చాలా బాగుంది క్లాత్, సూపర్ ఉంది.
ఇంకా నిన్న మేము చేసిన సాంగ్ని చాలా మంది చూసి బాగుందన్నారు. Thank you అండి, నన్ను కూడా మెచ్చుకున్నారు, thank you.
So దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫోన్ నెంబర్ ఇస్తాను. ఒకసారి ఫోన్ చేసి మరి ఈ డ్రెస్ మీ సైజులో అవైలబుల్ ఉందా లేదా కనుక్కొని వెళ్ళి తీసుకోండి. దాదాపు నాకు తెలిసి ఎం సైజ్ నుంచి XXL వరకు ఉన్నాయి సార్ అని చెప్పేసి ఆయన అన్నారు. Okay, thank you.
Anand.